జ్యోత్స్న ఒకవైపు దీపతో తాళిని ఎంత కమ్ముతావు అంటూ డీల్ కుదుర్చుకుంటుంటే, శివనారాయణ వాళ్ళు జ్యోత్స్నకి పెళ్లి సంబంధం ఒకటి చూస్తారు కదా, ఆ పెళ్లి సంబంధం వాళ్ళే ఫోన్ చేస్తారనమాట. శివనారాయణకి ఫోన్ చేసి, ఇప్పుడే పేపర్ చూశానురా, కార్తిక్ వేరే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడంట కదా, ఆరేళ్ల కూతురు కూడా ఉందంట కదా, అల్లుడి విషయంలో అంటే వదిలేశాను కానీ మనవడి విషయంలో కూడా తప్పు జరిగిన తర్వాత, అందులోనూ మీ కుటుంబ పరువు పోయిన తర్వాత అటువంటి ఇంటికి నా మనవడిని అల్లుడుగా నేను పంపించలేనని చెప్పని మొహం మీద చెప్పేస్తాడనమాట. మీ కుటుంబంతో మాకు సంబంధం వద్దు అని. ఆ ఒక్క మాటతో శివనారాయణకి ఎక్కడ లేని ఇదంతా వచ్చేస్తుంది. అంటే ఒక్కసారిగా పరువు పోతుందనమాట. ఏ పరువు కారణంగా ఏ కారణమైతే చూపించాడో అల్లుడి విషయంలో అదే రివర్స్ వచ్చిందనమాట. పరువు గల కుటుంబంతోనే బియ్యం అందుకుంటాను, లేదంటే నేను బియ్యం అందుకోను అని ఇంకా అదే రివర్స్ వచ్చింది. మరోవైపు జ్యోత్స్నకి తనదైన స్టైల్లో దీప బుద్ధి చెప్తుంది. నా తాళిని కొంటాను అంటున్నావు, అమౌంట్ ఎంతో మీ నాన్నమ్మని అడిగేసిరా, ఆమె ఎంత అమౌంట్ చెప్తే అంత అమౌంట్ అనగానే జ్యోత్స్న కోపం వస్తుంది. ఏంటి దీప ఏం మాట్లాడుతున్నావు అంటూ కోపపడితే, మరి నువ్వేం మాట్లాడుతున్నావు, నేను చదువుకోలేదు సరే, నువ్వు చదువుకున్నావు కదా, ఏం నేర్పించింది నీ చదువు? తాళిని కొనుక్కోమని నేర్పించిందా? ఇంకొకరు ఇంకొకటి ఇంకొకరి మొగుడిని లాక్కోమని నేర్పించిందా నీ సంస్కారం అంటూ మాట్లాడుతుంది. తిన్నగా ఉన్నావా సరే, లేదంటే డైరెక్ట్గా నువ్వు ఇక్కడి నుంచి ఇంటికి వెళ్ళవు, హాస్పిటల్ బెడ్ మీదకి వెళ్తావు. ఇంకొకసారి ఇలాంటి పిల్ల వేషాలు కానీ వేసావంటే ఊరుకోను. కామ్గా ఇంటికి వెళ్ళి మీ నాన్నమ్మ ఒళ్ళో పడుకో, పాలు తాగి, సరేనా? ఇంకొకసారి ఇలాగా వేరే వాళ్ళ భర్తలు లాక్కోవాలని ప్రయత్నించకు. అలాగే తల్లులు మారాలి మారాలి అన్నావు కదా, తండ్రులు మారలేదు, తల్లులు మారరు. కార్తీక్ బాబాయ్ నా కూతురికి నాన్న, నా కూతురు పిలవడమే నాన్న అని కార్తీక్ బాబునే పిలిచింది. ఇంకా అంతకన్నా ఎక్కువ చెప్పాల్సిన అవసరం నీకు లేదేమో అని చెప్పని అంటే స్మూత్గా వార్నింగ్ ఇస్తుంది అనమాట జ్యోత్స్నకి. ఆ దెబ్బతో మౌనంగా ఉండిపోతుంది జ్యోత్స్న, నోరెత్తితే ఎక్కడ తన్నులు తింటుందా అన్నట్టుగా. ఎంత చక్కగా పద్ధతిగా అంటు కట్టినట్టుగా బుద్ధి చెప్తుంది అనమాట జ్యోత్స్నకి. ఈ దెబ్బతో ఇంక రాదేమో జ్యోత్స్న జోలికి, దీప జోలికి, అంతగా వార్నింగ్.